Telangana CM Revanth Reddy అధ్యక్షతన ఇవాళ కేబినెట్ సమావేశం జరగనుంది. స్థానిక సంస్థల ఎన్నికల స్కెడ్యూల్పై స్పష్టత రానుంది. స్థానిక ఎన్నికల్లో ఇద్దరు పిల్లలున్న అభ్యర్థులు పోటీ చేసే నిబంధనపై నిర్ణయం తీసుకోనున్నారు. ముగ్గురు పిల్లలు కలిగి ఉన్నవారు పోటీపై సీఎం రేవంత్ రెడ్డి సంతకం చేయనున్నారు. కేబినెట్ ఆమోదం తర్వాత ఫైల్ గవర్నర్ వద్దకు పంపించనున్నారు. గవర్నర్ సంతకం తర్వాత ఆర్డినెన్స్ జారీ చేయనుంది ప్రభుత్వం. వీటితో పాటు మిషన్ భగీరథ, రైతు బంధు, దళిత బంధు వంటి అంశాలపై సమీక్షించనున్నారు. రైట్, ఇవాళ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరగనుంది. ముగ్గురు పిల్లలున్న నామినేషన్ పై ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి సంతకం చేయనున్నట్లుగా తెలుస్తోంది. ఆర్డినెన్స్ గవర్నర్ వద్దకు ప్రభుత్వం పంపించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే వివిధ అంశాలపై కూడా కేబినెట్ భేటీలో చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి అశోక్ అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అశోక్, అశోక్ అశోక్, మీ వాయిస్ మ్యూట్ లో ఉంది, అన్మ్యూట్ చేసుకుని మాట్లాడండి.
హలో
అశోక్, వినిపిస్తోంది, చెప్పండి.
యా, ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర కేబినెట్ సమావేశం జరగబోతుంది. మనం చూస్తున్నాం ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే జీవో నెంబర్ 9 తీసుకొచ్చింది. దీనిపైన హైకోర్టు స్టే ఇచ్చింది. దానికి సంబంధించి కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి 4 వారాలు, అలాగే పిటిషన్ కు 2 వారాలు ఇచ్చింది. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే 2 వారాలు మిగిలింది. మరోవైపు సుప్రీంకోర్టులో కూడా దీనికి సంబంధించి సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. సో ఈ నేపథ్యంలో 42% స్థానిక సంస్థల రిజర్వేషన్ సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలి, అసలు బీసీ రిజర్వేషన్ సంబంధించి ఎలా ముందుకు తీసుకెళ్లాలనే అంశంపైన కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ రాష్ట్ర మంత్రివర్గంతో చర్చించబోతున్నారు. ఆ తర్వాత దీనిపై నిర్ణయం తీసుకోబోతున్నారు. సో ఈ రిజర్వేషన్ అంశం అనేది కూడా ప్రభుత్వానికి పెద్ద సవాల్గా మారింది. రిజర్వేషన్ అంశానికి సంబంధించి 50% రిజర్వేషన్ తో ఎలా అని చెప్పేసి ఇప్పటికే కోర్టు స్పష్టం చేసిన నేపథ్యంలో ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల నేపథ్యంలో దీనిపై ఎలా ముందుకు వెళ్ళాలనే అంశంపైన కూడా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతుంది. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ముగ్గురు పిల్లలున్నా కూడా పోటీ చేసేందుకు అర్హత ఉండేలా కూడా ఒక ప్రత్యేకంగా చట్టం తీసుకున్నాను. దీనికి సంబంధించి ఆర్డినెన్స్ కూడా చేసి గవర్నర్ పంపడం, దీనిపై కూడా మంత్రివర్గ సమావేశం కీలక నిర్ణయం తీసుకుని ఆమోదం తెలిపి దాన్ని గవర్నర్ సీఎం సంతకం తర్వాత గవర్నర్ పంపుతారు. సో గవర్నర్ నుంచి ఆర్డినెన్స్ రూపంలో బయటకు వస్తుంది. సో దీని ద్వారా ముగ్గురు పిల్లలను కూడా పోటీ చేసేందుకు అర్హత ఉంటుంది. సో వీటితో పాటు ప్రధానంగా రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలపైన కూడా సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశంలో చర్చించబోతున్నారు. ప్రధానంగా తుమ్మిడిహట్టి దగ్గర ఉన్నటువంటి ప్రాజెక్టు కావచ్చు, ప్రాణహిత చేవెళ్లకు సంబంధించి, అలాగే ఎస్ఆర్ఎస్పి, ఎస్ఎల్బిసికి సంబంధించిన అంశాలపైన కూడా కీలకంగా చర్చించబోతున్నారు. ఇక మరోమారు మనం చూసినట్టయితే ఖచ్చితంగా యాసంగి పంటకు సంబంధించి రైతు భరోసా నిధులు విడుదలయ్యానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి సమాచారం ఉంది. దీనిపైన కూడా ఇవాళ కేబినెట్ సమావేశం చర్చించబోతున్నారు. ఏదైతే నవంబర్ లాస్ట్ వీక్ లేదా డిసెంబర్ లో యాసంగి పంటకు సంబంధించినటువంటి రైతు భరోసా నిధులను కూడా రైతుల అకౌంట్లో వేసేందుకు కూడా నిర్ణయం తీసుకోబోతున్నారు. దాన్ని కూడా ఇవాళ కేబినెట్ అప్రూవ్ చేయబోతుంది. సో వీటన్నిటితో పాటు ప్రధానంగా సాగునీటి ప్రాజెక్టుల అంశంపైన కూడా ఇవాళ చర్చించబోతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ కేబినెట్ లో ప్రధానమైనటువంటి చర్చ మాత్రం స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సంబంధించి సాధ్యాసాధ్యాలు ఎలా ఉన్నాయి, కోర్టు అటు హైకోర్టు ఇటు సుప్రీంకోర్టు డిస్మిస్ చేసినటువంటి సందర్భంలో 2 కోట్లకు సంబంధించి బేరీజు వేసుకుని ఇటు ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించిన విషయంలో కూడా ఎలా ముందుకు వెళ్ళాలని అంశంపైన కూడా వాళ్ళ క్యాబినెట్ చర్చించబోతున్నట్టుగా మనకు తెలుస్తుంది.
Right, thank you for the updates Ashok.